వెళ్ళినట్లుగా సహాయం చేయి. సమాధానముగా తిరిగి వెళ్ళినట్లుగా సహాయం చేయి. ఏ ఆవేదనతో వచ్చారో, ఏ ఆలోచనతో వచ్చారో, ఎవరు దిక్కు తోయక దిక్కు లేక నా దేవుడు ఉన్నాడు, నా తండ్రితో మాట్లాడుకుంటాను, నాకు కలిగినది నేను ఎవరికి చెప్పుకోను, ఎవరికి చెప్పినా నన్ను వేలన చేస్తారు, అవమానపరుస్తారు, అవమానం చేస్తారు, నా ఆత్మధ్వని ఎవరికి చెప్పుకోను అని నీ సన్నిధానముకు చేరిన నీ ప్రజలను దర్శించు. వారి హృదయములో ఉన్న ఆవేదన తొలగించు. పరిశుద్ధాత్మ అగ్నివై దిగువచ్చుదువుగాక, దిగువచ్చుదువుగాక. ఒక్కొక్కరిని పిల్లలను సంధించుదువుగాక. ఈ ప్రారంభం చేస్తున్న ప్రార్థనంతటిలో నాయన ఆదియు అంతము నీ అధ్యక్షతలో జరిగించి నీ మహోన్నతమైన కార్యములు జరిగించమని యేసు క్రీస్తు నామములో సౌండ్ సిస్టమును కరెంటును నిలిచి ఉన్న నన్నును మమ్మల్ని అందరినీ వధింపబడిన పస్కా పశువు వలె మేమందరిమీ వధింపబడి ఉన్నాము. వధింపబడాలి, మాంసముగా మాంసం ముద్దగా మార్చబడాలి. నా ప్రభువా, నీ దాసునిగాను నీ యొక్క పాత్రగాను పేరు పెట్టి పిలిచిన నీ సొత్తుగాను నాకిచ్చిన అధికారము కొలది ఈ ప్రాంతములో ఏలుబడి చేస్తున్న దురాత్మ పిశాచి బంధకములు కట్టులు యేసు నామములో తెగిపోవును గాక. ఈ ప్రాంత ప్రజలని నీ సొత్తుగా మార్చుకుందువుగాక. నీ ప్రాంత ప్రజలని నీవే ఏలగొట్టి పిలువుదువుగాక. దేవికిన మానమై యేసు అనే నామము ఊరేగింపు చేయునుగాక, ఊరేగింపు చేయునుగాక. కుటుంబాల్లో శాంతి సమాధానము మేలుకొలుపునుగాక. కుటుంబాల్లో శాంతి సమాధానము ఉండునుగాక. ఆవేదన అనాలోచన తొలగించబడి ఓ హృదయములో తెలియని గొప్ప నూతన శక్తి నీ ప్రజలతో ఆవరించుదువుగాక, ఆవరించుదువుగాక. యేసు నామములో ఈ ప్రార్థనను ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్.